కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం పరిధిలో చెన్నకేశంపల్లి బద్వేల్ ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి జరగబోయే ఎన్నికల ప్రచారంలో భాగంగా విస్తృత ప్రచారం నిర్వహించారు. ముందుగా ప్రజలు ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డికి పుష్పగుచ్చాలను శాలువాలతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి 5 ఏళ్ల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. అలాగే ప్రస్తుత మేనిఫెస్టోలో పొందుపరిచిన సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ జోరుగా ప్రచారం కొనసాగించారు. ఇంటింటా ప్రచారంలో ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా చిరునవ్వుతో పలకరిస్తూ బద్వేలు అసెంబ్లీ అభ్యర్థి దాసరి సుధా, కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డిలకు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఫ్యాన్ గుర్తుకు 2 ఓట్లు వెయ్యాలని కోరారు.
ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డోర్ టు డోర్ క్యాన్వాస్కు చిన్నకేశంపల్లి గ్రామానికి రావడం జరిగింది. మాకు ఉన్న సమాచారం ప్రకారం ఎవరిని అడిగినా కూడా ప్రతి ఇంటి పైన కూడా వాళ్ళకి ఏమి తెలియకుండా వాళ్ళ అక్కడ తెలుగుదేశం బీజేపీ జెండాలు వాళ్ళ ఇళ్ల పైన కట్టడం జరిగింది. వాళ్ళను అడిగితే, అయ్యా మాకు తెలియదయ్యా, తెల్లారుజామునో ఎప్పుడో కట్టిపోయినారు, ఇవంతా కూడా మేము మీరు వచ్చే ఇప్పుడు చూస్తున్నామయ్యా, పైకి మేము కూడా చూడలేదని మాట్లాడుతూ ఉన్నారు. అంటే దీని అర్థమేమని, ఒక కుటుంబంలోకి ఏ పొలిటికల్ పార్టీ అయినా ఆ కుటుంబ సభ్యుల యొక్క అనుమతి లేకుండా మనం వాళ్ళ ఇంట్లోకి లోపలికి పోవడం కానీ, వాళ్ళ ఇంటి మీద బలవంతంగా ఏదైనా కూడా జెండా కానీ కట్టడం కానీ స్టిక్కర్ అంటించడం కానీ చేయకూడదు. కానీ ఇదంతా కూడా ఎంత దౌర్జన్యము అంటే మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు, పెత్తందారీ విధానం అంటే ఇదే, ఇంకెక్కడ ఉండదు. మేం చెప్పినట్టే గ్రామంలో నడవాలి, లేకపోతే మీకు అన్ని ఇబ్బందులు చేస్తాము, మీ కాలువలో నీళ్లు పోనీయము, మీ భూముల్లో లోపలికి ట్రాక్టర్లు పోనీయము, లేకంటే మీరు సాగు చేయడానికి వీలు లేకుండా మీరెవరు పంటలు వేసుకోవడానికి వీలు లేదు అనేటువంటి ఒక దౌర్జన్యపూరితమైనటువంటి ఒక వాతావరణాన్ని ఈనాడు ఇక్కడ ఈ చిన్నకేశంపల్లి అనేటువంటి గ్రామంలో కలగజేశారు. ఈ పెత్తందారీ విధానం ఇప్పుడు పనికిరాదు. మనం 21వ శతాబ్దంలో ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ఎన్నో ఎన్నికలు జరుగుతూ వచ్చాయి 75 సంవత్సరాల్లో. కానీ ఇంకా కూడా ఆ బూర్జువా లేకపోతే అహంకారపూరితమైనటువంటి ఆ ధోరణులు ఇంకా కూడా కొంతమందికి మారలేదు తెలుగుదేశం పార్టీ నాయకులకు. ఇది ప్రజలందరూ కూడా గ్రహిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా వారి హృదయాల్లో జగనన్న మీద అపారమైనటువంటి ప్రేమ ఉంది. జగనన్న మనందరికీ తెలుసు, అందులో కులాలకు, మతాలకు, పార్టీలకు, ప్రాంతాలకు దేనికి కూడా అతీతంగా ఈ పథకాలన్నీ ఇచ్చారు. అందరు కూడా ప్రతి అక్కా చెల్లెమ్మ, ప్రతి అవ్వాతాత, ప్రతి రైతు సోదరులు అందరూ కూడా, అదేవిధంగా వెనుకబడిన వర్గాల వాళ్ళు, మహిళలు ముఖ్యంగా అందరు కూడా జగనన్నను అభిమానిస్తున్నారు. జగనన్న పార్టీకే పెద్ద మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతున్నారు. నాకు తెలుసు, చిన్నకేశంపల్లిలో రేపు పొద్దున బూత్ జరిగితే 60% పైగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓట్లేస్తారనేటువంటి నమ్మకం నాకుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదే ప్రజల్లో మేము ఎవరింటి దగ్గరికి పోయినా కూడా మంచి స్పందన ఉంది. వాళ్ళందరూ కూడా అయ్యా జగనన్న మాకన్నీ కూడా పథకాలు ఇచ్చారు. ఇప్పుడే నేను ఒక అవతో మాట్లాడా, ఓ మామె నాకంతా కూడా అయ్యా జగనన్నే ఇస్తాడాడు ఈ పథకాలంతా కూడా, ఈ నేను జగనన్నకే ఈ పెద్దామె చూడు ఎంత అభిమానంగా నా దగ్గరికి వచ్చి నా మనవడు జగనన్న ఈ పెన్షన్ ఇస్తాడు, నేను ఆయనకు తప్ప ఎవరు కోటేస్తానని చెప్పి ఈ పెద్దామె ఎంత ప్రేమతో ఆప్యాయంగాతో మాతో మాట్లాడుతున్నదో ఇది మీకు నిదర్శనం.
అంగ శివుళ్ళే ఇనరాదు.
Thank you.
నాయకత్వం. జై జగన్, జై జగన్.